రవి పద్నాలుగు చెబుతానే.
చేయడానికి చూస్తున్నారు. గంగవరం పోర్టు అప్పుడు వస్తే ఇప్పుడు ఆ గంగవరం పోర్టు గవర్నమెంట్ షేర్ కూడా తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళ చేతిలో 600 కోట్లు పెట్టేశారు. ఇంకొక 15 సంవత్సరాలు ఓపిక పడితే ఆ గంగవరం పోర్టు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పరం అయి ఉండేది. ఇది అయాచితంగా అసలు వీళ్ళకి ఎట్ట ఇచ్చే అధికారం? రాష్ట్ర ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులు అంటే రాష్ట్ర నిధి, ఇది ప్రజల నిధి, ఇది కాపాడాలి కస్టోడియన్స్ వాళ్ళు, అంతేగాని అట్లా చేయడానికి కాదు.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఉత్తరాంధ్ర దత్తత తీసుకోమని కోరామని అంటున్నారు. సో ఉత్తరాంధ్ర నుంచి పోటీ చేయమని ఏమన్నా సూచించారా పవన్ కళ్యాణ్ గారు?
అది ఇంకా టైం ఉంది కదా, ఇంకా చూద్దాం. అంటే
అంటే మీరు
ఉత్తరాంధ్ర నుంచి పోటీ చేయాలి, దత్తత తీసుకొని చేస్తే చాలా మంచిదని అనుకుంటున్నాను.
చాలా ఎన్నికలు చూశారు, ఎట్లా ఈసారి ఎన్నికలకి ఏం ప్రాధాన్యత ఏంటి, ఎలా ఉండబోతుంది?
ప్రజాస్వామ్య విలువలు, రాజ్యాంగం మీద, గాంధీయన్ ప్రిన్సిపల్స్ మీద, అంబేద్కరిజం మీద ఎవరికి నమ్మకం ఉన్నా వారంతా కూడా కలిసి ఈ ప్రభుత్వాన్ని కోకటవేలుతో పెకిలించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలా, అదొకటే ఎవరు అధికారంకి వస్తారు, ఏం చేస్తారు ఇవి ముఖ్యం కాదు. నేను రాజకీయాలు ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఎందుకంటే అన్ని రకాలుగా కూడా మనం ఉన్నాయి, వనరులు ఉన్నాయి మనకి, సహజ వనరులు ఉన్నాయి మనకి, అన్నీ మంచి పోర్ట్స్ ఉన్నాయి, 900 కిలోమీటర్లు స్ట్రెచ్ కోస్ట్ లైన్ ఉంది. కానీ దురదృష్టం ఏంటంటే ఉన్న పోర్టులు అన్నీ ప్రైవేట్గా అయిపోయినాయి, కొత్తగా వచ్చేది లేదు, ఒక పరిశ్రమ రావటం లేదు. మనం ఎన్ని కాపాడుకోవాలి రాష్ట్రాన్ని.
మరి జనసేన పార్టీలో అందరూ కూడా మీలాంటి బలమైన నాయకులందరూ జాయిన్ అవుతున్నారు. ఇంకా ఎవరన్నా బలమైన నాయకులు ఇంకా కొంతమంది వచ్చే అవకాశం ఉన్న వైఎస్ఆర్సీపీ నుంచి కూడా చాలా మంది జాయిన్ అవుతున్నారు కదా.
వస్తారు ఇంకా, ఎందుకంటే తప్పనిసరిగా ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ మంది వస్తారు. అది ఏ పార్టీకి వెళ్తారో చెప్పలేము, కానీ డెఫినెట్గా అక్కడి నుంచి అయితే మటు పైకి రావడానికి మటుకు సిద్ధంగా ఉన్నారు.
ఎలక్షన్
ఇంకా అందరికంటే నిదర్శనం ఉంది మేమంతా, మరి ఆ కుటుంబం అంతా.
అదే
షర్మిల గారు ఇప్పుడు ఎక్కడున్నారు, నేను ఎక్కడున్నాను, అంతా ఒక అక్కడ ఉండాల్సిన మనుషులు మేము.
అలాగే షర్మిల గారు కూడా నిన్న కలిశారు సార్, మీతో ఏం మాట్లాడారు?
కలిసారు అంటే ఆవిడే చెప్పారు కదా, we are family, we are family, మేము కలిసాం, నేను వైజాగ్ వచ్చాను, కలిసాను అని చెప్పి.
ఏమన్నా ఆహ్వానించారా ఏమన్నా?
నేను అది చెప్పాను, మా మేనకోడలు వచ్చి కలవడానికి సహజంగా పీసీ ప్రెసిడెంట్గా ఆహ్వానించడం అన్నది పీసీ ప్రెసిడెంట్ ఆవిడ ధర్మం. అది రాజకీయం చర్చించుకోవడం కుటుంబ సభ్యులైనా చర్చించుకుంటారు, అదే చెప్పింది, చర్చించుకున్నాను, ఆహ్వానించారు.
అవును.
మరి ఇప్పటికే నేను మాట ఇచ్చాను, నేను మాట తప్పలేను అని చెప్పాను. అందుకే గుడ్ లక్ అని చెప్పాను.
Okay okay, welcome. అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. కలిసి మేనిఫెస్టో విషయాలు కొన్ని చర్చించడం జరిగింది వారితో. ముఖ్యంగా పోలవరం ప్రాజెక్ట్ కానీ, విశాఖ స్టీల్ ప్లాంటు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, అదేవిధంగా రైల్వే జోన్, వెనుకబడినటువంటి ప్రాంతాల అభివృద్ధి గురించి, వైద్యం, విద్య సమస్యల మీద గురించి కూడా ఆలోచించడం జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్రని పవన్ కళ్యాణ్ గారు దత్తత తీసుకోమనేసి కోరాం ఈ రోజున. ఎందుకంటే అక్కడ బ్యాక్వర్డ్నెస్ చాలా ఎక్కువగా ఉంది, వెనుకబడతాను. ఆర్థికంగా, సామాజికంగా, విద్యా వైద్యపరంగా కూడా చాలా వెనుకబడినటువంటి ప్రాంతం అది. ఎక్కువ మంది.